Hello friends, Guppedantha Manasu serial June July two episode అయితే వచ్చింది. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో, ఏం జరిగిందో చివరి వరకు చూడండి. అలాగే నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ఎపిసోడ్లో మనకి వెన్నెల రాత్రిలో మనసు ఇప్పి మాట్లాడుకుంటారు రంగా వసుధారలు. మీరేనా రిషి సార్, ఎందుకు రంగాగా నటిస్తున్నారని రంగా ముందు ఎమోషనల్ అవుతుంది వసుధార. రిషి సార్పై ఉన్న ఇష్టంతో ఆయన బతికే ఉన్నారని అంటున్నారని ఆయన బతికే ఉన్నారని అంటున్నారని ఆయన చనిపోయే ఉంటాడని చనిపోయే ఉంటాడని వసుధారని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తాడు రంగా. దాంతో వసుధార మీ నోటితోనే నేను రంగాని కాదు రిషి అని చెప్పిస్తా అని మరోమారు శబ్దం చేస్తుంది వసుధార. ఇంకా అదైతే నిన్నటి వరకు జరిగింది కదా. ఇంక ఈరోజైతే ఆ ఎపిసోడ్లో ఏమైందంటే రంగా ఆటో ఎక్కి వెళ్తుంటే వసుధార వచ్చి తనకు వేసుకోవడానికి బట్టలు సరిగా లేవని కొనివ్వమని రంగాని అడుగుతుంది. దాంతో రంగా సరోజ బట్టలను వేసుకోమని అంటాడు. అమ్మాయిలు ఏదైనా షేర్ చేసుకుంటారు కానీ బట్టలు షేర్ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది. పైగా తన బట్టలు నాకు అంత కంఫర్ట్గా లేవు, మీరు అడగడం వల్ల తన బట్టలు నాకు ఇచ్చింది, కానీ ఎప్పుడు అవి నా నా దగ్గర పెట్టుకుంటే బాగోదు అని అంటుంది వసుధార. దాంతో బుజ్జిగాడు ఇప్పుడు ఏమంటారు, బట్టలు తీసుకొని రమ్మంటారు అంతే కదా, కానీ మా అన్నకి షర్ట్లు ప్యాంట్లు కొనుక్కోవడం తప్పితే ఈ లేడీస్ బట్టల గురించి పెద్దగా తెలియదు అని అంటాడు. దాంతో రంగా లేదులే నేను తీసుకొని వస్తాను అని అంటాడు. నీకు సెలక్షన్ తెలియదు కదా, ఎలా తీసుకొస్తావు, నువ్వు ఇంతకుముందు ఎవరికి తీసుకొని రాలేదు కదా అని అంటాడు బుజ్జిగాడు. దాంతో రంగా రే బుజ్జి ఏదోలా తీసుకొద్దాంలే అని అంటాడు. సరే మేడం డబ్బులు ఇవ్వండి అని అడుగుతాడు బుజ్జిగాడు. ఆ డబ్బుల వ్యవహారం వచ్చేసరికి వస్తారు అది ఇది అంటూ నీళ్లు నములుతుంది. నీతో రంగా రే మన ఇంటి అతిథి ఇంటి ఇంటికి అతిథిగా వచ్చిన వాళ్ళని డబ్బులు అడుగుతావా, వాళ్ళు బట్టలు అడిగితే తీసుకొని రావాలి కానీ డబ్బులు అడగడం ఏం బాగుంటుంది అని అంటాడు. ఓహో ఇప్పుడు బట్టలు అడిగింది కాబట్టి తెస్తానంటున్నావు, రేపు నగలు అడిగితే ఏం చేస్తావు, అప్పుడు కూడా ఇలాగే డబ్బులు తీసుకోకుండానే తెస్తావా అని అంటాడు బుజ్జి. నేనేం అలా అడగను అని అంటుంది వసుధార. దాంతో రంగా రే ముందు నువ్వు పదరా అని బుజ్జిగాడిని బట్టలు కొనడానికి తీసుకొని వెళ్తాడు రంగా. ఇక వసుధార అయితే రంగా తనని బట్టలు కొనడానికి వెళ్ళడంతో తెగ సంబరపో తనకు బట్టలు కొనడానికి వెళ్ళడంతో తెగ సంబరపడిపోతుంది. ఇంకా వసుధార రాధమ్మలు వంట కార్యక్రమంలో ఉంటారు. అమ్మ మొన్న నీతో వంట చేయించానని రంగా కోప్పడ్డాడు, వద్దులేమ్మా అని అంటుంది రాధమ్మ. అలా ఏం బాగా జరగదులే బామ్మ, బామ్మగారు సార్ ఈ క్షణంలో కోప్పడతారు కానీ ఆ తర్వాత కూల్ అయిపోతారు సార్, మనసు నాకు తెలుసని రంగాకి బొట్టు కోసినట్లుగా మాట్లాడుతుంది వసుధార. ఇంకా దాంతో రాధమ్మ నీ అమాయకత్వానికి జాలిపడాలో లేక బాధపడాలో తెలియడం లేదు అని అంటుంది. ఇంతలో బావా బావా అంటూ రంకెలేస్తూ వస్తుంది మరదల పిల్ల సరోజ. ఎందుకే నీకు బావతో ఏం పని ఉంది అని అడుగుతుంది రాధమ్మ. నాకు మా బావకి వంద పనులు ఉంటాయి, అవన్నీ నీ అందరితో చెప్పాలా ఏంటి, ఎంతైనా పెళ్లి చేసుకోబోయే వాళ్ళమని వసుధార వైపు ఊరగా చూస్తుంది సరోజ. ఏంటే పెళ్లి కాకుండానే నన్ను నేను మాటలు అంటున్నావు, నీకు మన మనవణ్ణి ఇవ్వనే అని అని అంటుంది రాధమ్మ. ఆ మాటతో సరోజ ఒసే అమ్మమ్మ అలా అనకే, నువ్వు బావనిచ్చి పెళ్లి చేయాలి కానీ నిన్ను బావని పూలో పెట్టి చూసుకుంటా అని అంటుంది సరోజ. సరే కానీ ఇంతకీ మా వాడ మావెక్కడా అని అంటుంది. పోయి వెళ్ళి మా బావ ఎక్కడున్నాడో చూడు అని వసుధారతో అంటుంది సరోజ. ఆ అమ్మాయి కుదురుగా పనిచేస్తుంటే ఆ అమ్మాయిని వెళ్ళమంటావేంటి అని అంటుంది రాధమ్మ. మరి బావ ఎక్కడికి వెళ్ళాడే అని అంటుంది సరోజ. మీ బావ బయటికి వెళ్ళాడు బట్టలు కొనడానికి అని అంటుంది రాధమ్మ. బట్టలు కొనడానికి? ఏం బట్టలు, ఎవరికి అని అడుగుతుంది సరోజ. దాంతో వస్తారా నాకే మీ బావ నాకు బట్టలు కొనడానికి వెళ్ళాడు అని అంటుంది. దాంతో సరోజ ఏ ఏం మాట్లాడుతున్నావు, మా బావ నీకు బట్టలు కొనడానికి వెళ్ళడం ఏంటి అని అంటుంది. మరి నాకు బట్టలు లేవు కదా అందుకే తీసుకుని రావడానికి వెళ్ళాడు అని అంటుంది వసుధార. నీ బట్టలకు మా బావను పంపించడం ఏంటి అని సరోజ ఫైర్ అవుతుంది. దాంతో వసుధార నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నాకు లేవు కాబట్టి తీసుకురావడానికి వెళ్ళారు, అయితే ఏంటి అని అంటుంది. అయితే ఏంటా, నా బావ బట్టలు తీసుకొస్తే నాకే తీసుకొని రావాలి, బట్టలే కాదు ఏం తీసుకొచ్చినా నాకే తీసుకొని రావాలి, ఏం చేసినా నాకే చేయాలి, ఇలా దిక్కు దివానా లేని వాళ్ళకి చేయకూడదు. అసలు నీ ఉద్దేశం ఏంటి, నా బావని ఏం చేయాలని అనుకుంటున్నావు, మాయ మాటలు చెప్పి బుట్టలో వేసుకోవాలని అనుకుంటున్నావు అని కడిగి పారేస్తుంది సరోజ. ఏ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు అని సీరియస్ అవుతుంది వస్తారా. హా ఏం చేస్తావు ఏం చేస్తావు గొంతులు లేపుతున్నావేంటి అని అంటుంది సరోజ. దాంతో వస్తారా నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకోను అంటుంది. ఇంతలో రాధమ్మ ఊరుకోండమ్మ దానికి నేను చెప్తానని అంటుంది. అది కాదమ్మమ్మ, దీనికి బట్టలు కావాలంటే వెళ్ళి కొనుక్కోవచ్చు కదా, డబ్బులు పడేసేదాన్ని అని అంటుంది సరోజ. ఆ మాటతో వస్తారా సార్ వెళ్తున్నారు కదా అని తీసుకురమ్మన్నాను అని అంటుంది వస్తారా. అంటావు అంటావు ఈరోజు బట్టలు అంటావు, రేపు ఇంకోటి అంటావు, ఆ తర్వాత నువ్వే వెళ్తానంటావు, ఇదే కదా నీ ప్లాను అని. అసలు నిన్ను కాదు మా భావన నన్ను చెప్పగానే ఊపించుకుంటూ వెళ్ళడానికి అతనెవరు అని అంటుంది సరోజ. తను నా భర్త అని వస్తారా అనేసరికి అబ్బా మళ్ళీ మొదలెట్టేశావా, ఆపు తల్లి ఆపు, నువ్వు అంటే మొగుడంటావు, వస్తాడు కదా రాని మీ సంగతి చెప్తా అని రంగా కోసం ఎదురు చూస్తుంది. ఇంతలో రంగా రావడంతో బావ ఏం చేస్తున్నావు, అసలు నీకు మతుండే చేస్తున్నావా అని నిలదీస్తుంది సరోజ. నేనేం చేశానే అని అమాయకంగా అడుగుతాడు రంగా. ఏం చేసావా, తనకు బట్టలు తీసుకుని రావడానికి నువ్వెందుకు వెళ్ళావు అని అడుగుతుంది. అదేంటి సరోజ అలా అంటావు, తనకి బట్టలు లేవు కదా అడిగింది తెచ్చాను అని అంటాడు రంగా. ఏదో నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోయి ఆవిడగారు ఆ మాత్రం సర్దుకోలేదా, అన్ని కొత్తవి పా కావాలా ఏంటి అని తిడుతుంది సరోజ. ఏ చిన్నదాని గొడవ చేస్తావేంటి మేడం గారు మేడం గారు ఇలా రండి అని వస్తారని పిలుస్తాడు రంగా. మేడం గారు రై రైమంటూ వచ్చేస్తారు. దాంతో మేడం గారికి తీసుకొచ్చిన బట్టల్ని ప్రేమగా చేతికి అందిస్తాడు మరదల ముందే. మేడం గారు అన్నీ చూడండి చాలా బాగున్నాయి అని బుజ్జి అనడంతో ఆ బట్టల్ని కవర్లో నుంచి తీసి తెగ మురిసిపోతుంది వసుధార. ఆ తర్వాత సీన్ అంతా ఊహించిందే, ఇది నాకు నచ్చిన కలరు, ఇది నాకు నచ్చిన డిజైను, చాలా చాలా బాగున్నాయి సార్, చాలా thanks అని తెగ మురిసిపోతుంది వసుధార.
ఇందులో రాధమ్మ, రంగా ఇన్ని బట్టలకు డబ్బులు ఎలా వచ్చాయి నాన్న అని అడుగుతుంది. అప్పు చేశాను నానమ్మ అని అంటాడు రంగా. అప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని రాధమ్మ అడగడంతో, ఏం చేస్తాను నానమ్మ, ఆవిడ మన ఇంట్లో ఉన్నప్పుడు అడిగింది ఇవ్వడం మన బాధ్యత కదా, తనకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా, మనం తిన్నా తినకపోయినా తనకు పెట్టాలి అని ఎమోషనల్గా మాట్లాడతాడు రంగా. దాంతో సరోజకి మరింత మండిపోతుంది. ఇంతలో బుజ్జిగాడు వచ్చి మరింత మంట పెడతాడు. వసుధార కోసం ఎన్ని షాపులు తిరిగాడో తెలుసా, ఆమెకి నచ్చేట్లుగా డిజైన్లు కలర్స్ వెతికి మరీ తీసుకొచ్చాడని పుల్ల పెట్టేస్తాడు. దాంతో సరోజ, బావా తనకి బట్టలు లేవని తీసుకొచ్చావు కదా, సరే నా దగ్గర లేవు పోయి తీసుకుని రా అంటుంది. నీ దగ్గర ఉన్నాయి కదా, అయినా నా దగ్గర డబ్బులు లేవు, అయినా తాను మన ఇంటి అతిథి కాబట్టి తెచ్చాను అని అంటాడు రంగా. నేను నీ మరదల్ని బావ, నాకంటే తను ఎక్కువైపోయిందా అని అరుస్తుంది సరోజ. ఒసే ఆగవే అని రాధమ్మ అనడంతో, నువ్వు ఆగునానమ్మా, దానికోసం షాపులన్నీ తిరిగాడట, డిజైన్స్ కలర్స్ వెతికి మరీ తీసుకొచ్చాడట. ఏ నేను షాపులు తిరగలేదు, ఒక చోట బాగాలేకపోతే ఇంకో చోటకి వెళ్ళాను అని అంటాడు రంగా. ఇవన్నీ కాదు, నాకు బట్టలు తీసుకొస్తావా లేదా అని అడుగుతుంది సరోజ. నేను తీసుకొని రాను, ఏం చేస్తావో చేసుకో, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రంగా. దాంతో సరోజ, నాకు తీసుకొని రావు కానీ దానికి తీసుకొస్తావా, చెప్తా మీ పని అంటూ వస్తారు వైపు కోపంగా చూస్తుంది. ఆ తర్వాత తన తండ్రి దగ్గరికి వెళ్ళి ముఖం మార్చుకుంటుంది. ఏమైంది అని అడుగుతాడు తండ్రి సంజీవయ్య. దాంతో సరోజ, నువ్వు నన్ను పట్టించుకోవు, బావ పట్టించుకోడు, బావని ఇష్టపడుతున్నాను కదా అని చులకన అయిపోయాను అని అంటుంది. అప్పుడు వాళ్ళ ఏంటి ఏదైనా తప్పుగా మాట్లాడాడు అని అంటాడు సంజీవయ్య. బావ తప్పుగా మాట్లాడటం ఏంటి, నన్ను దూరం పెడుతున్నాడు అని అంటుంది సరోజ. అది మంచిదే కదా, వాడిని వదిలేసి వాడికంటే అందగాన్ని డబ్బులోని తీసు డబ్బులున్నోడిని తీసుకొస్తాను అని అంటాడు వాళ్ళ నాన్న. ఆ మాటతో సరోజ, డబ్బు అందం కాదు, బావలాంటి గుణం ఉన్నవాడిని తీసుకొస్తావా అని అంటుంది సరోజ. ఎందుకు వచ్చిన గుణం, ఆ గుణమే వాడిని అలా చేసింది, గుణం కూడు పెట్టదు, సర్లే కానీ నువ్వు బాధపడకుండా తిను, కూడు తిను, ఇంతకీ ఏమన్నాడు వాడు అని అడుగుతాడు సంజీవయ్య. పెళ్లి చేసుకోమని అడిగితే నీకు నాకు సెట్ అవ్వదని అంటున్నాడు, నన్ను పట్టించుకోకుండా ఆ అమ్మాయి వెనకాల తిరుగుతున్నాడు, దానికోసం అప్పు చేసి మరీ బట్టలు తీసుకొచ్చాడు. నీకు డబ్బు ముఖ్యం కానీ నీ కూతురు మనసుతో అవసరం లేదు, అది ఎలా చచ్చినా నీకు అవసరం అని అంటుంది, అనవసరం అని అంటుంది సరోజ. నేను సంపాదించేది నీకోసమే కదా, చిన్నప్పటి నుంచి నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాను కదా అని అంటాడు. చిన్నప్పటి నుంచి చూడడం కాదు, కూతురికి ఇష్టమైన వాడికి ఇచ్చి పెళ్లి చేయడం కూడా నీ బాధ్యతే, అప్పుడే కదా నేను సంతోషంగా ఉంటాను, నువ్వు నన్ను సంతోషంగా ఉంచేట్టు లేవు అని అంటుంది సరోజ. ఆ మాటతో ఆలోచనలో పడతాడు సంజీవయ్య. ఈ రోజుతో ఈ ఎపిసోడ్ ఇంతటి వరకు అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much for.